చూస్తా చూస్తనే 4-5 దినాలు అవుతుంది కవితక్క ఢిల్లీకి పోయి. ఈడీ ఆఫీసర్లు దినం అక్కను కూసోబెట్టి యాస్టకొచ్చేదాకా ప్రశ్నలు అడుగుతుర్రట. పాత ముచ్చట్లు కొత్త ముచ్చట్లు అన్నీ ఎల్లదీస్తుర్రట. అన్నట్టు పాత పిటిషన్ వెనకకు తీసుకొని కొత్త పిటిషన్ వేసిర్రట కవితక్క లాయర్లు. అటు ఆఫీసర్లకు ఇటు కవితక్క లాయర్లకు నడుమ న్యాయ పోరాటం గట్టిగానే నడుస్తుంది. అన్నేమో గాని తల్లి పిల్లలను కలిసిందట కవితక్క. మరి ఎట్లెట్లా ఏమేం నడుస్తుందో ఒకసారి అరుచుకొని వద్దాం పారి.
బయట ఉండింటేనా కారు పార్టీల తరపుకెళ్ళి ఊరూరు తిరిగి జోరుగా ముచ్చట్లు చెప్పేది కవితక్క, దేకులేంగే అనేది. కానీ సందు చూసి ఎలక్షన్ల టైంలో దొరికించుకున్నారు ఈడీ ఆఫీసర్లు. ఢిల్లీ ఆఫీసులో దినం 6-7 గంటలు కూసబెట్టి అడిగిందే అడిగి అడిగి కొత్త ముచ్చట్లు ఏమైనా చెప్తదేమోనని పరీక్ష పెడుతున్నారట. సీసీ కెమెరాల కింద కూసబెట్టి అన్ని అడుగుతున్నారట. చీపురు కట్ట పార్టీ వాళ్ళ గురించి అయితే ఇంగింత గట్టిగానే అడుగుతున్నారట. ఇంటి తిండి తిన్నింకే కోర్టు సార్లు పర్మిషన్లు ఇచ్చిండ్రట. గాని అక్క ఈడీ ఆఫీసులు ఉన్న క్యాంటీన్లు అనేది తింటున్నదట. ఇంకో పెద్ద ముచ్చట ఏంటిదంటే కవితక్క తరపుకెళ్ళి న్యాయ పోరాటం చేయనికే కేసీఆర్ సార్ కూడా రంగంలోకి దిగిండట. పట్నంలో కూకొని ఢిల్లీ లాయర్లతోని మాట్లాడుతున్నాడట సారు. పాత పిటిషన్ వెనకకు తీసుకొని కొత్త పిటిషన్ వేసిర్రు కదా లాయర్లు, ఆగో దాని మీద శుక్రవారం నాడు కోర్టు సార్లు విచారణ చేస్తారని అంటున్నారు. చట్ట ప్రకారం అరెస్టు చేయలేదు, ఆఫీసర్లు అంతా ఉల్టా పుల్టా పనిచేసిర్రు అన్నట్టు రాసిర్రట పిటిషన్ల. ఆడోళ్ళని అరెస్టు చేసే పద్ధతి అది కాదని రాసిర్రట. ఈడీ ఆఫీసర్ల కస్టడీ నుంచి విడుదల చేయాలని కూడా రాసిర్రట. మరి ఏమైతుందో చూడాలి శుక్రవారం నాడు. అటు ఢిల్లీ ముఖ్యమంత్రిని ఎట్టనన్నా చేసి కుర్చీల కూసబెట్టి ప్రశ్నలు అడగాలనని ఈడీ ఆఫీసర్లు 5 నెలల సంధి నోటీసుల మీద నోటీసులు ఇస్తున్నా సారు పోతనే లేడు. మీదికెళ్ళి కోర్టుకి ఎక్కిండు. అట్లా ఇక దాని మీద విచారణ వచ్చే నెల 22కు వాయిదా పడ్డదట. మందు సీసాల కేసు అంటే మందు సీసాల కేసే పోన్రే, తప్పు చేసిర్రని ఆఫీసర్లు గట్టిగా చెప్తున్నారు. ఇటు వీళ్ళు చూస్తేనేమో ఉత్త పుణ్యానికే ఇరికిస్తున్నారా అంటున్నారు. కోర్టుకు పోతేనేమో వాయిదాలు అవుతున్నాయి. మరి ఇక ఎన్ని దినాలు నడుస్తుందో ఏమో పంచాది, ఎప్పుడు తస్ప చేస్తారో ఏమో అనుకుంటారు పబ్లిక్.